సింగరేణి సంస్థలు ఆబ్సెంట్ కౌన్సిలింగ్ పేరుతోటి కార్మికుల కుటుంబాల ముందు కార్మికుల్ని అవమానపరిచేలా తలదించుకునేలా సింగరేణి యాజమాన్యం కొత్త ఉత్తర్వులు జారీ చేసిందని, దీనిని హెచ్ఎంఎస్ తీవ్రంగా ఖండిస్తుందని హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జేబీసీసీఐ నెంబర్ రియాజ్ అహ్మద్ ఖండించారు. అలాగే సింగరేణి ఆబ్సెంట్ నివేదిక అనేటివి జనవరిలో వస్తాయి. అప్పుడైతే ఈ సంవత్సరం కాలంలో ఎన్ని మాస్టాలు చేసిండ్రు, దాన్ని బట్టి తక్కువ మాస్టారన్న కార్మికులను మాత్రమే పిలిచి కౌన్సిలింగ్ చెయ్యాల్సి ఉండగా 240 మాస్టారు నిండి అన్ని రకాల పద్ధతులు ఉన్నప్పటికీ కూడా అలాంటి వారిని కూడా కౌన్సిలింగ్ పిలవడం అనేది వెర్రితనమని, దీన్ని గుర్తింపు సంఘాలు కూడా సపోర్ట్ చెయ్యడం సిగ్గుచేటు, అవమానకరమని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ,
సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటియుసి, ప్రభుత్వ సంఘంగా ఉన్న ఐఎన్టీయూసి, గెలిచిన సంఘంగా యాజమాన్యం ముగ్గురు కలిసి కార్మికులతో దాగుడు మూతల ఆటలు ఆడుకుంటున్నారు, జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. ఆబ్సెంటిజాన్ని మేము ప్రోత్సహించడం లేదు. ఆబ్సెంటిజం పేరుతోటి సింగరేణిలో ఉన్న ప్రతి బాయి ఆఫీసర్లు, వెల్ఫేర్ ఆఫీసర్లు, మేనేజర్లు, జనరల్ మేనేజర్లు పని లేనోడు పిలిచి తలకాయ కొరికినట్టు కొరికే పని చేస్తున్నారు. రెగ్యులర్ ఆబ్సెంటిజం ఎవరు ఉన్నారో వాళ్ళని కౌన్సిలింగ్ చేయండి, వాళ్ళకి ఏం చేస్తారో చేయండి. ఆల్రెడీ చేస్తున్నారు, డిస్మిస్ కూడా చేసిండ్రు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, పొలిటికల్ లీడర్ల చుట్టూ తిరుగుతున్నారు, ఏఐటీసీ గుర్తింపు సంఘం ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, పైసలు లంచాలు కూడా ఇచ్చి ఉన్నారు. దాన్ని పక్కన పెట్టి ఆబ్సెంటిజం పేరు మీద మేము కౌన్సిలింగ్ పెడతాం. ఏం కౌన్సిలింగ్ నువ్వు పెట్టేది? 240 మస్టర్లు ఉన్నాయి, విత్ పే లీవ్ వచ్చింది, క్యాజువల్ లీవ్ వచ్చింది, సిక్ లీవ్ వచ్చింది, 15 15 30 ప్లస్ ఇవి 11 లీవ్లు వచ్చినాయి. అటువంటి వ్యక్తిని కూడా 19 ఈ నెలలో 19 మాస్టర్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ లీవ్లు 20-30 ఉన్నాయి. అటువంటి వాళ్ళను కూడా కౌన్సిలింగ్ అని పేరు పెట్టి పిలిచి భార్య పిల్లల ముందు, కుటుంబ సభ్యుల ముందు కించపరిచే విధంగా మీరు కౌన్సిలింగ్ చేస్తున్నారు. ఈ రైట్ మీకు ఎవరు ఇచ్చారు కౌన్సిలింగ్ ఇచ్చే? నా కార్మికుని భార్యను, బిడ్డలను, కొడుకులను నీ ఆఫీస్కు పిలిపించుకొని వాళ్ళను చూడడానికి అనుభవిస్తున్నది. ఏమనుకుంటున్నావు నువ్వు? గుర్తింపుగా గెలిచిన సంఘాలు రెండు కలిసి సంఘాలు పెట్టుకొని మేన కార్మికులను ఇట్లా కించపరిచే, అవమానపరిచే విధంగా చేస్తున్నావు. ఇది హ్యూమన్ రైట్కు పోవాల్సి వస్తుంది, హ్యూమన్ రైట్కు పోవాల్సి వస్తుంది. తస్మత్ జాగ్రత్త, ఈ కౌన్సిలింగ్ రద్దు చేయండి. కార్మిక మిత్రులారా, నేను మగ మనిషిని, నేను ఉద్యోగం చేసుకొని నేను వస్తా, కానీ నా భార్యను పిల్లలు ఎందుకు తీసుకొస్తా అని నిలదీసి అడగండి. అవసరమైతే బహిష్కరించండి అన్ని. ఇటువంటి వాళ్ళు నువ్వు పని చేస్తున్నావు, కుటుంబాన్ని పోషిస్తాడు ఆ కార్మికుడు, భార్య పిల్లల్ని పోషిస్తాడు, ఒక్కొక్కరిని ఇంజనీరింగ్ చేసిండు, ఫారెన్కి పంపించిండు. వాళ్ళను పిలిచేట, భార్యను పిలిచేట మీ ఈ నెలలో ఒక ఆప్షన్ ఉన్నది, ఒక 19 బస్తాలే ఉన్నాయి. కళ్ళు దొబ్బినాయా వెల్ఫేర్ ఆఫీసర్లై, మేనేజర్లై? బ్యాలెన్స్ లీవ్లు ఎన్ని ఉన్నాయి చూడు, అవి చూడవా? ఈ నెల 19 మస్తలు ఉన్నాయి కాబట్టి కౌన్సిలింగ్ ఇస్తా, నీ భార్యను పట్టుకురా. నా భార్య నీ దగ్గర ఎందుకు వస్తుందా? నీ ఆఫీస్కి ఎందుకు వస్తుంది? నీ ఆఫీస్కి ఎందుకు పిలుస్తున్నావు? ఏ రైట్ ప్రకారంగా నువ్వు పిలుస్తున్నావు? నువ్వు ఇష్యూ చేసిన సర్కులర్ లోపభూషిస్తున్న తప్పుడు సర్కులర్, ఆ సర్కులర్ను రద్దు చేయండి. ఆబ్సెంటిజం ప్రోత్సహించడం లేదు. ఆబ్సెంటిజం చేసిన వాళ్ళను కూడా మీరు టైట్ చేయండి, వాళ్ళకు మేము కాదనం. కానీ రెగ్యులర్ ఆబ్సెంట్ చూడండి, పని చేసుకోవడానికి బస్తలు ఉన్నోనికి ఎట్లా ఇస్తారు? కనుక సింగరేణిలో హెచ్ఎంఎస్ సూటిగా చెప్తుంది, గెలిచిన కార్మిక సంఘాలు నపూసకులైనరు, చెక్కాగాళ్ళు మేనేజ్మెంట్ ఎక్కడ సంతకం పెట్టుకుంటే అక్కడ పెడతారు. సర్కులర్ వచ్చి 10 రోజులైంది నీ దగ్గరికి, నీ ఆఫీస్లో ఉంది, copy to ATC, copy to INTC అని ఉంది. నిద్రపోయినవా? ఇవాళ కార్మికులందరూ నిలదీసి అడుగుతారని ధర్నా చేస్తాం, నాటకం చేస్తాం. ఈ దొంగ నాటకాలు బంద్ పెట్టండి, కార్మికుల జీవితాలతో చెలగాట మాడకండి అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేయడం కాదు, మీకు హెచ్చరిస్తుంది. తక్షణమే ఆ సర్కులు బంద్ చేయండి. సిఎన్ఎండి గారు, డైరెక్టర్ పా గారు, డైరెక్టర్ పా గారు ఫోనే లేపారు, ఎవరితో చెప్పుకోవాలి కార్మికులు? సింగరేణి చైర్మన్ గారు కూడా ఫోన్ ఎత్తారు, జిఎంలు ఫోన్ ఎత్తారు. కార్మికులు ఆపద ఉంటే ఫోన్ చేద్దామంటే ఫోన్ లేపకపోవడం ఇది చెడ్డ అలవాటు. మీకు ఎట్లా వచ్చింది? మీరు మా కార్మికులే, మా కార్మిక సంఘాలు ఫోన్ చేస్తేనే లేపరు. మీరు మా భార్య పిల్లల్ని కౌన్సిలింగ్ పేరు మీద కార్మికుల భార్య పిల్లల్ని పిలిచే రైట్ మీకు ఎవరిచ్చిండ్రు? కనుక ఆబ్సెంటిజం చేసే కార్మికులకు నేను వాళ్ళకు కూడా చెప్తున్నా, మీ అయ్యా డ్యూటీ చేస్తుండ, మీ మామ డ్యూటీ చేసేటప్పుడు నా కొడుకుకు అల్లునికి ఉద్యోగం కావాలని ఎవరికో బ్రోకర్ గాలకు 5 లక్షలు 10 లక్షలు ఉద్యోగం ఇచ్చి అన్ఫిట్ అయ్యి నీకు ఉద్యోగం ఎక్కించింది. 26 రోజులు 20 నెలకు 20 మస్తలు చేయాలి కదా, ఏముంది తట్టమోసం లేదు కదా. ఆబ్సెంటిజం చేయడం వల్ల మీ మూలంగా మీ ఆడపిల్లలను ఇంటికి పిలవాల్సి వస్తుంది, మిగతా వాళ్ళకి కించపరిచే విధంగా ఉండి మీరు డ్యూటీ చేసుకోండి, రెగ్యులర్గా డ్యూటీ చేయండి. ఇంత మంచి ఉద్యోగం రాదు, సింగరేణి ఉన్నంత ఉద్యోగం ఎక్కడ దొరకది. ఎన్టీపీసీలు పోయి చెవులు వింటారు పని చేయించడానికి, వేరే ఇండస్ట్రీ ప్రైవేట్ ఇండస్ట్రీకి పోయింది 8-12 గంటలు డ్యూటీ చేస్తాడు. ఇక్కడ ఎంత చేస్తున్నాను? ఇక్కడ కూడా ఆబ్సెంట్ ఇస్తే ఎట్లా? ఆబ్సెంటిజం చేయకండి దయచేసి. బదిలీ వర్కర్లు ఆబ్సెంటిజం చేయకండి, ఆబ్సెంటిజం చేయకండి, మీరు బజార్న పడకండి, మీ భార్య పిల్లల ముందు నామూసి కాకండి. అది దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మేనేజ్మెంట్ చేసిన సంఘాలు డ్రామాలు ఆడతారు, నాటకాలు ఆడతారు. వాళ్ళ భార్యను తీసుకురా, నీ బిడ్డలను తీసుకురా, నీ కొడుకులు తీసుకురా, మీ పిల్లలను బజార్లో ఎందుకు పడేస్తున్నావు కామ్రేడ్? నువ్వు డ్యూటీ చేసుకో చక్కగా.
అదేవిధంగా సింగరేణి మేనేజ్మెంట్ మరోసారి చెప్తున్నా, నువ్వు డిసెంబర్ తర్వాత నీకు తెలుస్తుంది రెగ్యులర్ ఆబ్సెంటీజా ఆబ్సెంటీయా, నీ లీవులు పెట్టకుండా అది తెలుస్తుంది. అదేం చూడకుండా ఇవాళ నవంబర్లో ఏం పని లేదు ఆఫీసర్లకు, ఇదే పని ఉన్నదేమో. ఇంతకుముందే చెప్పిన పని లేనివాడు పిలిచి తలకాయ కొట్టినట్టుంది. అది కాదు కాదు, నీ పనులు మీరు చేసుకోండి. ఆఫీసులో పని తప్పించుకోవడానికి ఇదంతా డ్రామా చేస్తారు వీళ్ళు. ఆఫీసులో ఉండి పని చేయడం తప్పించుకోవడానికి వాళ్ళ కౌన్సిలింగ్ ఉంది పోయి, మేము కౌన్సిలింగ్ ఉంది తర్వాత చేద్దాం. ఇంకో మాట పోతే ఎప్పటికీ నెలకు 8, నెలకు 10 వీడియో కాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఏం వెలగబెడతాను? వీడియో కాన్ఫరెన్స్లతోటి కొన్ని రోజులు ఆఫీసర్లు పనిచేయకుండా తిరుగుతారు. ఈ కౌన్సిలింగ్ మీద ఇప్పుడు బంద్ చేస్తారు. ఇక ఆఫీసర్లు ఎవరు పని చేస్తారు చెప్పండి? ఇంకో విషయం కూడా చెప్తా, గెలిచిన సంఘాల నాయకులు వట్టిగా మస్టర్ పడి ఇంటికి పోతారు, అది బ్రేక్ చేయి. వాళ్ళు బంద్ చేస్తే వాళ్ళ ఆబ్సెంటిజం ఎంత ఉంటుంది? వాళ్ళు కూర్చుని పనిపోయేదంతా ఆబ్సెంటిజం కింద లెక్క చేయి. వాళ్ళ కౌన్సిలింగ్ పెట్టు ముందు. గెలిచిన సంఘాల నాయకులను, పిట్ సెక్రటరీలను, లీడర్లను, నేను 12 మెన్ కమిటీ, నేను 8 మెన్ కమిటీ, నేను జిఎం కమిటీ మెంబర్ అని వాళ్ళకి భయపడే మేనేజర్లు వాళ్ళకు డ్యూటీ ఇస్తలేరు. అది ఆబ్సెంటిజం. వాళ్ళకు 6 గంటలు మినిమం 6 గంటలు డ్యూటీ చేయించు, వాళ్ళ డ్యూటీ వాళ్ళకి చేయించు, అప్పుడు తెలుస్తుంది. వాళ్ళకి వీళ్ళకి లేని కౌన్సిలింగ్, మస్టర్ పడి ఇంటికి పోయేటోళ్ళకి లేని కౌన్సిలింగ్, నువ్వు వీళ్ళని కూడా అట్లా మస్టర్ పడి ఇంటికి పోయే విధానం చేయి, వీళ్ళకి కూడా ఆప్షన్స్ ఉండదు. ప్రతి ఒక్క ఇప్పుడు ఆప్షన్ చేస్తాను, రోజు వచ్చి మస్టర్ రోడ్డు వాళ్ళకు కూడా అలో చేయి గెలిచిన సంఘాలాగా. కానీ ఇంత లోపభూయిష్టమైన తప్పులు మీ ముట్టి కింద పెట్టుకొని నా కార్మికులను, రెగ్యులర్గా పనిచేసే కార్మికులను కించపరుస్తున్నావు. బెల్లంపల్లిలో 26 మస్టర్లు ఉంటాయి, 21 మస్టర్, 21 మస్టర్ ఉంది, బ్యాలెన్స్ లీవ్లు 18 ఉన్నాయి. ఆయన కౌన్సిలింగ్ ప్రతి మైండ్లో ఇదే ప్రతి కార్మికుడు అంటున్నాడు. కార్మికుల మిత్రులారా, ఎవ్వరు కూడా భార్య పిల్లలు తీసుకోపోకండి కౌన్సిలింగ్. ఆన్ డ్యూటీలో ఎవరు అవసరం ఉంటే పిలువనండి, ఆన్ డ్యూటీలో పోవాలి, అవుట్ డ్యూటీలో పోకండి. నీకు కౌన్సిలింగ్ అనేది మా కార్మికులతో మాట్లాడి ముచ్చట్లు పెట్టే అవకాశం కావాలంటే డ్యూటీలో పిలిచి మాట్లాడండి, కానీ ఆబ్సెంటిజంలో ఉండి ఆఫ్ the డ్యూటీలో పిలవకండి. మీరు కూడా ఎవరు పోకండి, పిల్లలను తీసుకుపోకండి, భార్య పిల్లలను తీసుకుపోకండి. ఆన్ డ్యూటీలో మీరు మస్టర్ పడిన తర్వాత పిలిచి మాట్లాడమనండి అని మేము హెచ్ఆర్ఏ డిమాండ్ చేస్తున్నాం. రద్దు చేయండి. డిసెంబర్ జనవరిలో కౌన్సిలింగ్ పెట్టండి. జనవరిలో వీళ్ళ చరిత్ర చేస్తుంది. ఎవరి 100 మస్టర్లు అయినా, ఎవరి 70 మస్టర్లు అయినా, ఎవరి 40 మస్టర్లు అయినా, ఎవరి 200 మస్టర్లు అయినా, 190 మస్టర్లు ఎవరి అయినాయి, 240 మస్టర్లు ఎవరి అని అప్పుడు చరిత్ర మీకు తెలుస్తుంది. కానీ మధ్యలో నా డిసెంబర్ ఇంకా 2 నెలలు ఉంది, 3 నెలలు ఉంది, ఇప్పుడు మీరు పిలిచి నాటకాలు చేసి బంద్ పెట్టండి. కార్మికులను కించపరచకండి. కార్మిక పిల్లలు హ్యూమన్ రైట్ కమిషన్ కాదు, ఉమెన్స్ హరాస్మెంట్ కేసు కూడా అవుతుంది. ఆడవాళ్ళని పిలిచలేదా మీరు?
భార్యను పట్టుకురామంటే భార్యను మెయింటైన్ చేస్తాడు ఆయనే. నా కార్మికుడు ఇద్దరు పిల్లలను పుట్టించిండు. వాళ్ళ పిల్లల ముందు మొగడిని మీరందరూ ఉండి అక్కడ ఆఫీసులు అందరూ కూర్చుండి వెల్ఫేర్ ఆఫీసర్, మేనేజరు, అక్కర్రాని కొంతమందిని దగ్గర కూర్చుని పెట్టుకుని వాళ్ళ ముందర నిలబెట్టి వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తావా? ఇదేం కౌన్సిలింగ్? ఈ కౌన్సిలింగ్ పద్ధతి ఇమ్మీడియట్లీ బంద్ చేయండి. నీ కౌన్సిలింగ్ ఆబ్సెంటిజంలో తేలాలంటే నువ్వు జనవరిలో తేలుతుంది. డిసెంబర్ నెల వరకు చూసిన తర్వాత జనవరి ఫిబ్రవరిలో కౌన్సిలింగ్ పెట్టుకోండి, రెగ్యులర్ ఆబ్సెంట్ ఉన్న వాళ్ళకు. కానీ అందరికీ కౌన్సిలింగ్ పిలవాల్సిన అవసరం లేదని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.